హాయ్ అండి, welcome back to Deekshitha vlogs Recipes. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ ముందుగా శ్రావణ మాసం శుభాకాంక్షలు, మొదటి శుక్రవారం శుభాకాంక్షలు. ఫస్ట్ టైం కానీ మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఆల్ అనే బటన్ మీద క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తూ ఉంటుంది. ఇంకా ఇప్పుడైతే మాత్రంగా మార్నింగ్ అయితే మా హస్బెండ్ 5 o'clockకి డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి పెసరట్లు అలాగే పల్లీ చట్నీ అయితే చేశాను. పిల్లలు అయితే మాత్రంగా స్కూల్కి వెళ్ళిపోయారు, మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే మాత్రంగా ఈరోజు డైలీ రొటీన్ వ్లాగ్ అయితే షూట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఇప్పుడైతే మాత్రం మొదటి శుక్రవారం కదా, ఈ రోజైతే ఒక వ్లాగ్ షూట్ చేద్దామని వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను. ఇంకా ఇప్పుడైతే ముందు ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను, మిషన్లో బట్టలన్నీ వేసేసాను. ఇంకా ఎండ పెడదామంటే బయటను ఫుల్గా వర్షం పడుతుంది. మాది 2 BH కదా, ఇంకో బెడ్రూమ్లో తాళ్ళు కట్టాము. అందులో అయితే మాత్రం ఫ్యాన్ వేసి బట్టలు అయితే ఎండబెట్టాలి. కాకపోతే తర్వాత ఎండబెడతాను. ఇప్పుడైతే మాత్రంగా ఇంకా నేనైతే మాత్రంగా ముందైతే ప్రసాదం చేయాలనుకుంటున్నాను. వంటగది అంతా క్లీన్ చేసేసాను ఆల్రెడీ. వాళ్ళు వెళ్ళిన తర్వాత నైటే క్లీన్ చేసేసాను. మళ్ళీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేశాను అనేసి మళ్ళీ ఒక్కసారి పొయ్యి అంతా తుడిచేసుకున్నాను అనమాట. ఇంకా ఫస్ట్ అయితే ప్రసాదం చేసేసి ఇంకా దేవుడి మూలకైతే వచ్చి ఇంకా క్లీన్ అయితే ఆల్మోస్ట్ నిన్నే చేసేసుకున్నాను. మొత్తం బొట్లన్నీ పెట్టేసుకున్నాను దేవుడి పటాలకి, అలాగే దేవుడి మూలకి గట్టికి బొట్లు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా దేవుడి సామాన్లు కడిగేసి ఈరోజు ప్రసాదం అయితే మాత్రంగా రవ కేసరి చేద్దాం అనుకుంటున్నాను. కేసరి అయితే ఫస్ట్ అయితే ప్రిపేర్ చేస్తాను, షార్ట్ వీడియో తీస్తాను కేసరి అయితే మాత్రంగాను. ఇంకా ఇప్పుడైతే మాత్రంగా ప్రసాదం చేసి వీడియో అయితే కంటిన్యూషన్ చేస్తాను, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్.
ఇంకా బయటనైతే ఈ విధంగా ముగ్గు అయితే వేసుకున్నాను. ఇంకా ముగ్గు వేసుకున్న తర్వాత ఇంకా ముందే వేసేసుకున్నాను. ఇంకా ప్రసాదం అయితే తయారు చేయడం. కానీ ఈ గిన్నె అయితే మాత్రంగా మేము ఫస్ట్ యూనిట్ వెళ్ళినప్పుడు మా అమ్మ అయితే పాలు పొంగించడానికి ఈ గిన్నె అలాగే ఈ గంటి కొన్నది. ఈ గంటికి ఒక స్టోరీ ఉందండి, అది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఏంటంటే ఇంకా ఇత్తడి సామాన్లు గట్టిగా ఉంటాయనేసి నేను కొబ్బరికాయ గంటి మీద కొట్టాను అనమాట. ఆ గంట అయితే ఇరిగిపోయింది. ఆ గంటిని నేను మార్పించేద్దామని మళ్ళీ ఊరు తీసుకొని వెళ్తే అప్పుడు మా అమ్మ ఏమన్నదంటే, ఇలా ఎవరైనా చేస్తారా అనేసి కామెడీ చేసింది. అయిపోయిన తర్వాత మా నాన్న చెప్తే మా నాన్న ఏమన్నారు, వద్దు అది మార్పించొద్దు, ఇంకా దాన్ని మనము అతికించడానికి అవుతుంది, ఇంకా తీసుకొని వెళ్ళి అతికిస్తాను అని చెప్పేసి అతికించారనమాట. ఈ గంటి మా హస్బెండ్ చూసినప్పుడల్లా మా పిల్లలతో చెప్తారనమాట, ఈ గంటి మీ అమ్మ కొబ్బరికాయ కొట్టేసి ఇరగ్గొట్టేసింది అనేసి చెప్పినప్పుడల్లా దాని మీద ఎవరైనా కొబ్బరికాయ కొడతారా అనేసి మా పాప అయితే నన్ను ఎక్కిరిస్తూనే ఉంది. ఇంకా ఇక్కడైతే మాత్రం ప్రసాదం చేయడం అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా ఫైనల్గా ప్రసాదం అయితే మాత్రంగా చేసేసాను అనమాట. ఈరోజు మా పాల తాతయ్యని అయితే మాత్రం అంటే మాకు డైలీ పాలు ఒక తాతయ్య వేస్తారు, అతన్ని ఆవు పాలు తెమ్మన్నాను. ఇంకా ఆవు పాలు వేసేసి ఇంకా నీళ్ళు చుక్క అనేది కలపకుండా అతను తెచ్చిన పాలతో అలా చేసేసాను అనమాట. కాకపోతే నెయ్యి కొద్దిగా ఎక్కువ వేస్తే బాగున్ను. ఇంకా నెయ్యి అయితే ఇంట్లో నిండుకింది, 3 టేబుల్ స్పూన్లు అయితే ఇంకా వేసేసాను. పూజ నెయ్యి అయితే మాత్రంగా వంటకైతే తీయను, పూజ నెయ్యి వేరేగా ఉంది అందుకనేసి.
ఇంకా ఫైనల్గా దేవుడి సామాన్లు అన్నీ క్లీన్ చేసుకుని ప్రసాదం ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. ఈ మొదటి శ్రావణ శుక్రవారం మా ఇంట్లో అయితే మాత్రంగా ఈ విధంగా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా కేసరి నైవేద్యం పెట్టేసి అంటిపళ్ళు కొబ్బరికాయ కొట్టి నైవేద్యం పెట్టేసుకొని పూజ అయితే చేసేసుకున్నాను. సింపుల్గా అయితే మాత్రంగా పూజ అయితే మాత్రంగా బాగా జరిగిపోయింది. ఎప్పుడు రోజు ఎర్ర మందారాలు చాలా ఎక్కువ ఉంటాయి. పండగ అయినా సరికల్లా ముందు రోజు తెంపే వాళ్ళు చాలామంది ఉంటారు కదా. చెట్టు మేమే వేసాము, కానీ మందార పువ్వులు వాళ్ళు తెంపేశారు. ఏమనలేము కదా, అందుకని ఇంకా ఏమీ అనలేదనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికల్లా పెసరట్టు వేసుకున్నాను, అలాగే కొద్దిగా ప్రసాదం పెట్టుకున్నాను. బ్రేక్ఫాస్ట్ చేసేసిన తర్వాత మధ్యాహ్నం లంచ్లోకి ఇంకా ములగాకు రసం, సారీ ములగాకు ములంకాడ రసం చేశాను అనమాట. చాలా సూపర్ టేస్టీగా ఉంది. షార్ట్ వీడియో తీశాను, ఎక్కువ వ్లాగ్ అయితే షూట్ చేయలేకపోయాను. ఎందుకంటే ఈవినింగ్ అయితే పిల్లలకి పేరెంట్స్ మీటింగ్ అయిన తర్వాత ఇంకా శ్రావణ మాసం షాపింగ్, మా బాబు బర్త్డే ఉందని షాపింగ్ చేయడానికి అయితే వెళ్ళిపోయి మరి వీడియోలో అయితే తీయలేదనమాట. ఇక్కడ వరకే వీడియో అయితే షూట్ చేశాను. ఇంకా సాంబార్ అయితే ప్రిపరేషన్ అయితే షార్ట్ వీడియో తీశాను. నేను ఇదొక ఒకరి కాడ నేర్చుకొని మీతోనైతే షేర్ చేసుకుంటున్నాను అనమాట. 2-3 సార్లు చేసి ఇది నాలుగోసార్లు నేను చేయడం అయితే మాత్రం సాంబార్ అయితే సూపర్ టేస్టీగా ఉంది. ఓన్లీ ములంకాయలు వేసి సాంబార్ అయితే చేశాను, రసం, సాంబార్ రసం అంట. ఇంకా చాలా బాగుంది రెసిపీ అయితే మాత్రంగాను సూపర్ టేస్టీగా ఉంది. ఇంకా వంటంతా అయిపోయిన తర్వాత ఇంకా కాసేపు ఇంకో ఛానల్లో ఒక 1 అవర్ లైవ్ అయితే పెట్టాను అనమాట. 1 అవర్ లైవ్ పెట్టేసిన తర్వాత ఇంకా పిల్లలు వచ్చే టైం అయ్యిందని ఇంకా అప్పడాలు అయితే ఫ్రై చేశాను ములక్కాడలోకి. ఎందుకంటే మా పిల్లలు ములక్కాడ రసం తింటారు కానీ ఇంకా ఆ ములంకాయలు నంచుకోరు, అందుకనే అందులోకి అప్పడాలు అయితే ఫ్రై చేసేసాను అనమాట. ఇంకా మధ్యాహ్నం భోజనం తినేసి 4 o'clockకి ఇంటికాడ నుంచి బయలుదేరి పేరెంట్స్ మీటింగ్ అయిన తర్వాత సరాసరి అటు నుంచి అటు చిన్న చినుకులు పడిన షాపింగ్కి అయితే వెళ్ళాము. ఈ చిన్న వీడియో నచ్చితే మాత్రంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.